ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నమః శివాభ్యాం నవయవ్వనాభ్యాం పరస్పరాశ్రిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ, అతిథి దేవో భవ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. కార్తీక దామోదరునికి జై. ప్రేక్షకులందరికీ కార్తీక మాస పర్వదిన శుభాశీస్సులు అందజేస్తూ అత్యంత విశేషమైనటువంటి సకల పుణ్యరాశులు ప్రసాదించున్నటువంటి శుభ కార్తీక మాసం చూస్తూ ఉండగా ఇంకొక 3 రోజుల్లోనికి మనం పూర్తి కావస్తుంది. కార్తీక మాసం 3 రోజులకు ప్రవేశించాం. 3 రోజుల్లో కార్తీక మాసం ముగుస్తున్నది. కార్తీక మాసం సోమవారములు, 4 వారములు, శుద్ధ ఏకాదశి, అదేవిధంగా ద్వాదశి, పూర్ణిమ దాటుకుని మనం ఇక చివరి భాగంలోనికి మనం చేరుకోనున్నాం. గురు, శుక్ర, శని, ఆదివారంతో, ఆదివారం అమావాస్యతో మనకి కార్తీక మాసం పూర్తిగా వస్తున్నది. అత్యంత పరమ పవిత్రంగా భక్తితో పరమేశ్వరుణ్ణి పిలిస్తే ఆ పలికేటువంటి దైవం ఆ భోలాశంకరుడు పరమేశ్వరుడు. అటువంటి భోలాశంకరుడు పరమేశ్వరుణ్ణి స్నాన జపాదులతో, అర్చనాది అభిషేకాదులతో, అదేవిధంగా దీపారాధనలతో, వ్రతములతో, నోములతో, ఉపవాసములతో మనం స్వామివారిని మన శక్తి కొలది భక్తితో శరణు వేడుకున్నాం, ఆశ్రయించాం. ఆ భక్తవత్సలుడు భోలాశంకరుడి ఆశీస్సులు ఎల్లరికీ కూడా కలిగి అందరికీ ఆయురారోగ్యములు, అష్టైశ్వర్యములు, భోగభాగ్యములు, సిరి సంపదలు కూడా ప్రసాదించాలని, సుఖశాంతులు ప్రసాదించాలని మనసా వాచా క్రమణ పరమేశ్వరుని కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారిని వేడుకుంటూ, జ్ఞానంతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి కానీ తెలియక కానీ మనం చేసే ఎన్నో రకాలైనటువంటి దోషములన్నీ కూడా తొలగించి కలి ప్రభావం నుంచి విడువబడి పరమేశ్వరుడి యొక్క సాన్నిధ్యం మనందరికీ కూడా కలగాలని సకల వృత్తి ఉద్యోగ వ్యాపార వాణిజ్యాదులు చేసుకునేవారు అందరూ కూడా చక్కగా వారి వారి యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపార వాణిజ్యాభివృద్ధులతో తొలతూగాలని, అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని భక్తి జ్ఞాన వైరాగ్యం అనేటువంటి బాటలో నడుచుకుంటూ అందరినీ కూడా సమానంగా చూస్తూ వారి వారి శక్తి కొలది దాన ధర్మాదులు చేసుకుంటూ ఈ జీవితాన్ని సార్థకత చేసుకోవాలని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటూ, ఇక నేడు నిషిద్ధమైనటువంటి పదార్థములు ఏమిటి, దానములు చేయవలసిన దానములు, పూజించాల్సినటువంటి దైవం, జపించాల్సిన మంత్రము, తత్ఫలితము తెలుసుకుని కార్తీక పురాణ ప్రవచనం మనం ప్రవేశిద్దాం. నేడు యథాప్రకారంగా ఉల్లి, ఉసిరి, వంకాయ నిషిద్ధము. అదేవిధంగా చేయవలసినటువంటి దానం ఉసిరి దానము చేసిన వెండి, బంగారం, యథాశక్తి ధనము, అదేవిధంగా దీపాలు, దీపదానములు చేసినా కూడా వారికి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఓం కార్తీక దామోదరాయ నమః. నిత్యము ఆయన నామస్మరణ చేయకుండా మనం ఏ పని కూడా చేయం. నేడు అవశ్యంగా ఆ కార్తీక దామోదరుని ధ్యానిస్తూ ఆయన నామాన్ని స్మరిస్తూ ప్రాతకాలం లేచిన దగ్గర నుంచి కూడా రాత్రి పరుండేంత వరకు కూడా ఓం కార్తీక దామోదరాయ నమః, ఓం కార్తీక దామోదరాయ నమః, ఓం కార్తీక దామోదరాయ నమః అంటూ ఆ దామోదరుణ్ణి మనం ప్రార్థన చేసి ఆయన నామాన్ని స్మరిస్తూ ముందుకు ముందుకు సాగిన, ఆయన్ని పూజిస్తూ మనం ముందుకు సాగిన తులసి వృక్షాన్ని, ఉసిరి వృక్షాన్ని ఒక చోట చక్కగా ఏర్పరిచి ఆ తులసి ధాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారిని పూజిస్తూ కార్తీక దామోదరుని పూజిస్తూ ముందుకు సాగిన నేడు వారికి సకల శుభాలు కలుగుతాయి. ఓం శ్రీ భూ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః. ఓం శ్రీ భూ తులసి సమేత కార్తీక దామోదరాయ నమః. ఓం శ్రీ భూ తులసి సమేత భూ తులసి ధాత్రి సమేత ఓం శ్రీ భూ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అనే నామాన్ని స్మరిస్తూ ముందుకు సాగిన వారికి మహారాజయోగము, అదేవిధంగా మోక్ష సిద్ధి, మనస్సంకల్ప సిద్ధి, సకల అభీష్టములు కూడా నెరవేరుతాయి. ఈ యొక్క నామాన్ని జపిస్తూ ముందుకు సాగిన మాత్రము చేతన భక్తితో స్వామివారిని శరణు వేడుకుంటూ భక్త సులభైనటువంటి ఆ దామోదరుణ్ణి మనం ఆశ్రయించి ఆయన నామాన్ని స్మరించి మనం ముందుకు సాగిన వారికి సుఖశాంతులు ప్రసాదిస్తాడు. కర్మానుసారము ఎటువంటి కష్ట నష్టములు వచ్చినప్పటికీ కూడా వాటిని తట్టుకొని ఎదుర్కొని ముందుకు సాగేటువంటి మనోధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ప్రసాదిస్తాడు భగవంతుడు. ఆ కర్మలను, దుష్కర్మలన్నింటినీ కూడా తొలగించి సత్కర్మానుచారాన్ని మనకి అవలంబించేటట్లుగా, సత్కర్మానుష్ఠానాన్ని అవలంబించేటట్లుగా ఆ దామోదరుడు మనని అనుగ్రహిస్తాడు. ఈ రకంగా యథాప్రకారంగా నిత్యము కూడా ఇక కార్తీక మాసం పూర్తిగా వస్తుందనే భావన లేకుండా నిత్యము కూడా బ్రాహ్మీ ముహూర్తము యందు లేచుట చాలా విశేషంగా చెప్పబడుతోంది. ప్రతిరోజు కూడా సూర్యోదయం ముందుగానే నిద్ర లేవాలి. ప్రప్రథమంగా ఏమండి ఆ పూజలు చేస్తున్నామండి, ఈ పూజలు చేస్తున్నాం, ఆ దానాలు చేస్తున్నాం, ఈ దానాలు చేస్తున్నాం అని అయినా కూడా మాకు కలిసి రావట్లేదండి అనుకునే వారందరికీ కూడా సూక్ష్మంలో మోక్షం. ముందుగా మన విధిని, మన కర్తవ్యాన్ని మనం సక్రమంగా నిర్వహిస్తున్నామా లేదా అనేదాన్ని మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏ లేవచ్చు, ఇవాళ పని లేదు, 8ంటికి లేవచ్చు, 9 గంటలకు లేవచ్చు, 10 గంటలకు లేవచ్చు అనే భావన కాకుండా బ్రాహ్మీ ముహూర్తం ఎందే సూర్యుడి కన్నంటే ముందుగానే నిద్రలేచి, సూర్యోదయం ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలని కూడా నిర్వహించుకుని చక్క తలారా చన్నీటి స్నానాన్ని చేయగలిగిన వారు చక్క చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి ఉతికి ఆరవేసిన వస్త్రాలు చక్కగా శుద్ధి కలిగినటువంటి వస్త్రములు ధరించి దేవుడి మందిరాన్ని శుభ్రపరుచుకొని చక్కగా నుదుటిన విభూతి ధరించి గంధము కుంకుమ ధరించి దేవుడి పటాలను శుభ్రపరుచుకుని దేవుడి పటాలకు కూడా గంధము కుంకుమ అలంకారం చేసుకుని యథాశక్తి అలంకారం చేసుకుని దేవుడి మందిరాన్ని చక్కగా ఆవునైతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలు వెలిగించుకుని యథాశక్తి మనకు వచ్చిన నామాలతో స్తోత్రములతో మంత్రములతో స్వామివారిని దేవుడి మందిరాన్ని ఉన్నటువంటి దేవతామూర్తులను మనం అర్చన చేసినట్లయితే కనుక ఎప్పుడండి బ్రాహ్మీ ముహూర్తము ఎంది సూర్యోదయం ముందుగానే ఈ ప్రకారంగా విధి విధానంగా ఎవరైతే అలవర్చుకుంటారో ఏ రోజు కూడా అశ్రద్ధ వహించకుండా శ్రద్ధతో ఎవరైతే ఈ నిత్య అర్చన దేవతార్చన విధిని ఎవరైతే నిర్వహిస్తారో, నిర్వహించగలుగుతారో వారికి ఎటువంటి కష్టములు దరిచేరవు. ఒకానొక సమయంలో దరిచేరినప్పటికీ కూడా అవి వాటంతట అవే పక్కకి తొలగి వారు అనుకున్నటువంటి కార్యం నెరవేరగలుగుతుంది ఈ దేవతార్చన విధి చేయడం ద్వారా. అదేవిధంగా సాయంకాలం కూడా వ్యాపారాదులు ఉద్యోగాలు పూర్తి చేసుకున్న వారైతే కనుక, లేదా వారి గృహిణి అయినా సరే వారి గృహమును యందు సాయంకాలం వేళ కూడా సూర్యాస్తమం తరువాత చక్కగా దీపారాధన, దేవుని మందిరాన్ని దీపారాధన చేసుకుని ఇంట్లో కాస్త ధూపం వేసుకుని అగరబత్తి ధూపాన్ని చక్కగా ఇంటిల్లిపాది కూడా చక్కగా ధూపాన్ని చూపించి ఆ సంధ్యా లక్ష్మిని కనుక ఆహ్వానించినట్లయితే కనుక గడపకి చక్కగా ఎల్లప్పుడూ కూడా పసుపచ్చగా చక్కగా పసుపు రాసి ఉండబడి కుంకుమ బొట్లతో పసుపు కుంకుమ వరిపిండి బొట్లతో గడప చక్కగా నిండుగా కలకలలాడుతూ ఉంటే ఆ ఇంట సిరి సంపదలు తులతూగుతాయి. ఎక్కడ అశుచి లేకుండా, అశుభ్రము లేకుండా శుభ్రంగా ఇల్లంతా ఏ ఇల్లైతే విరాజిల్లుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటుంది. ఆ స్త్రీ చక్కగా నిండు సౌభాగ్యంతో విరాజిల్లగలుగుతుంది, సుఖశాంతులతో విరాజిల్లగలుగుతుంది, సకల సంపదలతో విరాజిల్లగలుగుతుంది ఆ గృహము. అటువంటి ఈ దేవతా విధిని చక్కగా నిర్వహిస్తూ కార్తీక మాసమందే కాకుండా దీక్ష వేశాము, అయ్యప్ప స్వామి వారి దీక్ష కానివ్వండి, భవానీ దీక్షలు కానివ్వండి, ఈ మండల దీక్షాపరులు కూడా ఈ దీక్షలో ఏ రకంగా అయితే వారి యొక్క నిత్య జీవన విధానాన్ని అలవరుచుకున్నారో అది మిగతా రోజులలో కూడా అదేవిధంగా అలవరుచుకున్నట్లయితే కనుక ఎటువంటి వ్యసనములు ఉన్న దుర్వ్యసనములు అవన్నీ కూడా పాలద్రోలి విడిచిపెట్టి చక్క సన్మార్గంలో ముందుకు నడుచుకుంటూ భగవంతుని మీద భక్తితో వారి యొక్క సంకల్పాలన్నీ కూడా భగవంతుని మీద చక్కగా విడిచిపెట్టి వారి కర్తవ్యాన్ని వారి ధర్మాన్ని నిర్వహించుకుంటూ ముందుకు సాగితే అదే మనకి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఆ రకంగా కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా మనం దూర్వాసుడు అంబరీషుడు యొక్క వృత్తాంతం మనం తెలుసుకుంటున్నాం. దూర్వాసుడు ఏ రకంగా అయితే అంబరీషుడి యొక్క ద్వాదశి వ్రతం యొక్క వృత్తాంతంలో భాగంగా దూర్వాస మహర్షి అంబరీషుడిని ఏ రకంగా అయితే శపించాడు, ఆ శాపాలు ఏ రకంగా అంబరీషుని మీద పడకుండా సాక్షాత్తు దామోదరుడే విష్ణువే ఏ రకంగా వాటిని స్వీకరించాడు, మొత్తం మీద దూర్వాసుడికి హితబోధ చేశాడు. అదేవిధంగా ఇప్పుడు అంబరీషుడిని ఏదో రకంగా ఆశ్రయించవయ్యా, నా సంకల్పం ఏమీ లేదు అని చెప్పేసి ఆ దూర్వాసుడి మీదకి విడిచిపెట్టినటువంటి విష్ణు చక్రము ద్వారా ఈ దూర్వాసుడు ముల్లోకాలు తిరిగినప్పటికీ కూడా ఎవరిని శరణు వేడినా అది కాపాడలేకపోయింది. అంతటి మహత్యం విష్ణు చక్రానికి ఉన్నది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ గావిస్తూ సర్వలోకాలకు అధిపతి అయినటువంటి ఆ దామోదరుడు నారాయణుడు ఏకఛత్రాధిపత్యంగా ముల్లోకాలను పరిపాలిస్తూ ఏ సమయానికి ఏది అవసరమో అది మనకు ప్రసాదిస్తూ ముందుకు సాగుతూ ఉంటాడు. ఒకనొక సమయంలో ఎటువంటి మాటలు పడినప్పటికీ, ఎటువంటి ఇబ్బందులు పడినప్పటికీ, పడరానటువంటి మాటలు పడినప్పటికీ వాటన్నిటినీ కూడా మన సత్యము, మన ధర్మము మరలా మనని చక్కగా ఉన్నతమైనటువంటి స్థానానికి, స్థితికి తీసుకువెళుతుంది. తొందరపడ అవసరం లేదు.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఆ సత్యాన్ని, ధర్మాన్ని ఆశ్రయించిన వారికి శ్రీహరి సదా రక్షకుడై నిలుస్తాడని చెప్పడానికి ప్రత్యక్ష తార్కాణం నిదర్శనం ఈ దూర్వాసుడు అంబరీషుడి యొక్క వృత్తాంతం. మొత్తం మీద అత్రి మహాముని అగస్త్యుణ్ణి ఈ విధంగా వచించాట. కుంభ సంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకను ఈ విధంగా చెప్పసాగేట. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుడు శపించిన విధముగా ఈ 10 జన్మలు నాకు సంతోషకరమైనవే. నేను అవతారములెత్తుట కష్టముగానే కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వలేను. అదేవిధంగా నీ మాటలకు విలువ తప్పనిసరిగా ఇవ్వాలి. అందుకనే బ్రాహ్మణుడి యొక్క మాట వృధా కాకూడదు. అనుగ్రహించినా శపించినా కూడా ఆ మాట వృధా కాకూడదు. అటువంటి నీ మాట వృధా కానివ్వను గాన అందులకు నేనే అంగీకరించి తిని. బ్రాహ్మణుల యొక్క మాట అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు కదా. ఇట్లు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండా ఉండుట చేయుటయే నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందునకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ పరివృతుడై ప్రాయోపవేశమునర్చి ఈ విధంగా ప్రాధేయపడ్డాడు. అయ్యో, ద్వాదశి వ్రతాన్ని చేయాలని సంకల్పించాను, సద్బ్రాహ్మణుడిని ఆహ్వానించాను, సాక్షాత్తు దూర్వాస మహామునిని ఆహ్వానించాను. నా అదృష్టవశాత్తు ఆయన వేంచేసే లోపే ద్వాదశి యొక్క వ్రతం ఉల్లంఘించిన వాడిని అవుతాననేటువంటి భావన చేత కొద్దిగా మంచినీరు పుచ్చుకోవడం చేత ఆ దూర్వాస మహర్షికి ఆవేశం, కోపం వచ్చి బాధ కలిగి ఈ రకంగా వెళ్ళినాడు అని చెప్పేసి, అయ్యో బ్రాహ్మణుడికి భోజనం పెట్టలేకపోయానే అనేటువంటి బాధతో ఉన్నాడు అంబరీషుడు. ప్రజారక్షణమే రాజధర్మము గాని ప్రజాపీడనము కాదు కదా. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వారిని జ్ఞానులకు బ్రాహ్మణులే శిక్షింపవలెను, దూషింపవలెను. ఏదో పొరపాట్లు చేసినా, తప్పు ఒప్పులు చేసినా, ఏదైనా ఒక బ్రాహ్మణుడు ఏదైనా పొరపాటుగా మాట్లాడినా, తప్పు ఒప్పులు చేసినా వారిని జ్ఞానులకు మరలా బ్రాహ్మణులే సరిదిద్దవలయను తప్ప మిగతా వారు వారు మాట్లాడినా దూషించినా వారికి పంచమహాపాతకములు చుట్టుకుంటాయి. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవ్వరినీ ఎప్పుడూ దండించకూడనే కూడదు. ఈ విధంగా ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడే దండించాలి. ధనుర్బాణములు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చినటువంటి బ్రాహ్మణుని తప్ప మరెవ్వరిని ఎప్పుడూ కూడా దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకము మరొకటి ఉండదు. విప్రుని హింసించువాడును, అదేవిధంగా విప్రుణ్ణి హింస చేయువాడును, దూషించువాడును, అదేవిధంగా నానా రకాలుగా బాధించువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. వారిని పల్లిత మాటన్నా, ఒక బ్రాహ్మణుని దూషించిన, ఒక బ్రాహ్మణుని నిందించిన, పలుసు మాటలు మాట్లాడిన, పరుష మాటలు మాట్లాడిన, వారు అలాగండి ఇలాగండి అని చెప్పి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా వారికి బ్రాహ్మణ హంతకులు అయినటువంటి మహాపాపము వారికి వర్తింపజేస్తుంది శాస్త్రము. బ్రాహ్మణుని అదేవిధంగా ఆ యొక్క బ్రాహ్మణుని సిగబట్టి లాగిన వాడును, కాలితో తన్నివాడును, అదేవిధంగా విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్ర పరిత్యాగమనరించిన వాడును బ్రహ్మహంతకులే అగుదురు. ఈ రకంగా విప్రుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి దూషించినా, ఎదురుగుండా తిట్టినా, పక్కపక్క చెవులు కొరుక్కున్నా తిట్టినా, వారిని దూషించినా, అదేవిధంగా సిగబెట్టి లాగినా, పొరపాటున చెయ్య చేసుకున్నా, అదేవిధంగా విప్రద్రవ్యము హరించిన, పొరపాటు బ్రాహ్మణులకు మనం దానం ఇవ్వాలి తప్ప యథాశక్తి కూడా బ్రాహ్మణుల ద్రవ్యాన్ని వారు స్వీకరించి తిరిగి ఇవ్వకపోయినా, బ్రాహ్మణ ద్రవ్యాన్ని హరించినా, అదేవిధంగా విప్ర పరిత్యాగము చేసిన వాళ్ళను, బ్రాహ్మణుని విడిచిపెట్టి ఏ కార్యము చేసినను కూడా ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, దైవ యజ్ఞం జరుగుతుంది, లేదా చక్కటి సాంస్కృతిక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అవశ్యంగా బ్రాహ్మణులు పిలుచుకొని వచ్చి వారికి ఉచితాసనంబు వేసి వారిని గౌరవించి ఆ పిదపనే ఏ కార్యక్రమమైనా చేయాలి తప్ప బ్రాహ్మణుల్ని పరిత్యజించకూడదు, విప్ర పరిత్యాగము మొదలించకూడదు అని చెప్పబడుతోంది శాస్త్రం. అటువంటి విషయములు చేసిన వారు బ్రహ్మహత్యకులే అగుదురు అని చెప్పబడుతోంది కార్తీక పురాణం. ఆ విధంగా కానీ ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి మరి తపస్శాలి విప్రోత్తముడుగును దూర్వాసుడు మరి నా మూలమున ప్రాణ సంకటం పొందుతున్నాడు. అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడినైతేనే అని పరితాపము పొందుతున్నాడు. కాబట్టి నీవే వేగముగా అంబరీషుని వద్దకు వెళ్ళు. అందువలన నీ ఉభయులకు కూడా మొత్తం మీద శాంతి లభించును. ఈ విధంగా అంబరీషుడు పశ్చాత్తాపడుతున్నాడు. తెలుసో తెలియకో జరిగింది అని ఒక బ్రాహ్మణుని ఆ రకంగా నేను బాధించాను, భోజనం పెడతానని చెప్పి ఇంటికి ఆహ్వానించి తిరస్కరించాను, ఆయన బాధ చెందేటట్లుగా నేను ప్రవర్తించాను అని చెప్పేసి అని పరిపరి విధములుగా బాధపడుతున్నాడయ్యా ఆయన. నీ మీద కోపము లేదు, నువ్వంటే విరోధము లేదు, నువ్వంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ద్వాదశి యొక్క విధి విధానాన్ని, ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘిస్తానేమో అనే భావన చేత కాస్తంత మంచినీళ్ళు ముట్టానే తప్ప నీకు పెట్టకుండా తను తినేయాలి, తొందరగా తినేయాలి అనే భావన లేదు. ఈ రకంగా పరిపరి విధములుగా పరితాపం పొందుతున్నాడయ్యా అంబరీషుడు. ముందు నువ్వు వెంటనే ఈ సుదర్శన మహాచక్రము నుంచి రక్షింపబడవలనన్నా అవశ్యంగా నీవు ఎవరి దగ్గరికి వెళ్ళనవసరం లేదు, ఏ దేవతల దగ్గరికి వెళ్ళనవసరం లేదు. నేరుగా అంబరీషుడు వద్దకే వెళ్ళి నీవు జరిగిన వృత్తాంతమంతా చెప్పునైనా ఇరువురికి కూడా శాంతి లభిస్తుంది అని విష్ణువు దూర్వాసుడు చెప్పినదంతా కూడా ఈ విధంగా నచ్చజెప్పి సాక్షాత్తు మహావిష్ణువే దూర్వాసుడికి మహర్షికి నచ్చజెప్పి అంబరీషుడి వద్దకు పంపాడు. అంతటి మహావిష్ణువుల వారు ఈ దూర్వాస మహర్షికి హితోపదేశం చేశాడు ఈ విధంగా. నాయనా, నువ్వు నా దగ్గరికి వచ్చారా, నేనేమీ చేయలేను, దుష్ట శిక్షణ శిక్షణక్షణార్థమే నా భక్తుల యొక్క రక్షణే నాకు విధి, అలాగే బ్రాహ్మణులను కూడా రక్షించుట కూడా నా విధి, ఇరువురిని సమన్వయం చేయుటయే నా కర్తవ్యం నాయనా. ఆయన తప్ప ఆయన తెలుసుకున్నారు, పశ్చాత్తాపడుతున్నాడు. కాబట్టి నీవు నేరుగా ఆ మహారాజు గారి వద్దకే వెళ్ళి ఆయన్ని ఆశ్రయించినట్లయితే కనుక, జరిగిన వృత్తాంతమంతా చెప్పి పశ్చాత్తాపడినట్లయితే కనుక నీకు రక్ష కలుగుతుంది, ఇరువురికి కూడా శాంతి కలుగుతుందని చెప్పి సాక్షాత్తు మహావిష్ణువుల వారే దూర్వాస మహర్షికి నచ్చ చెప్పి మొత్తం మీద మహారాజు వారి అంబరీష మహారాజు వద్దకు పంపారు మహావిష్ణువుల వారు. ఏ రకంగా అంబరీషుడి వద్దకు చేరాడు దూర్వాసుడు, ఏ రకంగా ఈ సుదర్శన చక్రం రక్షించింది దూర్వాస మహర్షి అన్న వృత్తాంతాన్ని మనం రేపటి భాగంలో తెలుసుకోనున్నాం. ఇంతటి మహత్యం కార్తీక మాసానికి ఉన్నది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ అన్నట్లుగా శివకేశవులకు అభేదము లేదు, ఇరువురు కూడా ఒకరే. ఓం నమశివాయ అన్న, ఓం నమో నారాయణాయ అన్న, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అంటూ నారాయణ మంత్రాన్ని జపించిన పరమేశ్వరుడు సంతసించుతారు. అదేవిధంగా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అనేటువంటి శివపంచాక్షరీ మంత్రాన్ని జపించడం ద్వారా విష్ణువు సంతసించి వారిని, ఆ భక్తులను అనుగ్రహిస్తారని చెప్పబడుతోంది శాస్త్రం. ఆ విధంగా ఈ కార్తీక మాసంలో ఏకకాలంలో శివకేశవ ఆరాధన ఎంతో ఉత్కృష్టమైనదిగా చెప్పబడుతోంది. చాతుర్మాస్యం ముగించేటువంటి మాసము, అదేవిధంగా ధనుర్మాసము కూడా ప్రారంభమయ్యేటువంటి మాసం. మరి కొద్ది రోజుల్లో ధనుర్మాసం కూడా మనకు ప్రారంభమవుతుంది కార్తీక మాసం వెళ్ళిన వెంటనే. ఆ రకంగా ఇటు శివారాధన ఇటు విష్ణువారాధన చేసుకుంటూ మన మన జీవితాలను ఉండే అనేకానేకమైనటువంటి సమస్యలను అధిరోహించి సమస్యలన్నీ కూడా తొలగి సుఖశాంతులు పొందడానికి భక్తి, జ్ఞానము, వైరాగ్యం అనేటువంటి బాటలో నడుచుకునేందుకు గాను ఈ యొక్క సాధన ఎంతో ఉపయోగపడుతుంది. సాత్వికమైనటువంటి ఆహారం స్వీకరించుట, ఉల్లి కానీ వెల్లుల్లి కానీ ఉసిరిని కానీ ఏమీ స్వీకరించకుండా చక్కగా ఉప్పు కారాలు తగ్గించి సాత్వికమైన ఆహారం తీసుకునడం ద్వారా ఇటు ఆరోగ్యము మనశ్శాంతి కలుగుతుంది. మసాలాలు దండించి అవన్నీ స్వీకరించడం ద్వారా కొద్ది రకాల ఉద్రేకాలకు లోనైనటువంటి పరిస్థితి, కొద్ది రకాల ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి కూడా చెప్పబడుతోంది మనకి శాస్త్రం. ఆ రకంగా అవశ్యంగా ఈ కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో అందరూ కూడా సాత్వికమైన ఆహారాన్ని భుజిస్తూ నక్తవ్రతాన్ని ఆచరింపచేస్తూ సూర్యోదయం మొదలు సూర్యాస్తమం వరకు కూడా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనము చేసిన తర్వాత కాస్త ఎంగిలి పడేటువంటి వ్రతమే నక్తవ్రతం. ఈ కార్తీక మాసం చాలా విశేషం. ఉండలేని వారు పాలో పల్లో స్వీకరిస్తూ అసలు కార్తీక మాసం మనం చెప్పుకున్న విధంగా పూర్తిగా అన్నాన్ని కూడా త్యజించేవారు భక్తులు ఎందరో మంది ఉన్నారు. ఉపవాసం ఉండేవారు, పాలు పండ్లు పలహారము స్వీకరిస్తూ కాలక్షేపం చేసేవారు ఉన్నారు. అటువంటి కార్తీక మాసం మనందరికీ కూడా ఎన్నో రకాల భోగభాగ్యాలు ప్రసాదించాలని మనం చేసేటువంటి దానము, ధర్మము, వ్రతాలు, ఉపవాసములు, పుణ్యక్షేత్ర సందర్శనాలు మనందరికీ సకల సుఖశాంతులు కూడా ప్రసాదించాలని, ఎవరైనా కార్తీక వ్రతము చేస్తూ ఉండగా వారిని చూచినను వారికి సహకరించినా కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి అందరూ ఈ సంవత్సరాన ఈ కార్తీక మాసం చివరి రోజులో తమ తమ భక్తి కొలది శక్తి కొలది దాన ధర్మాదులు చేస్తూ ఆ శివకేశవ యొక్క అనుగ్రహాన్ని పొందగలని తెలియజేస్తూ తిరిగి రేపటి భాగంలో విష్ణు సుదర్శన చక్ర మహిమ చెప్పుతున్నారు. ఆ వృత్తాంతం మనం తెలుసుకుందాం. అప్పటి వరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీమహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య పాదారవిందార్పణమస్తు. కార్తీక దామోదర దివ్య శరణారవిందార్పణమస్తు. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.